నమస్తే, SR seven TV news కి స్వాగతం. కుల ధృవీకరణ పత్రం జారీ చేయాలని తాసిల్దార్ కార్యాలయాన్ని ముట్టడించిన కోయ గ్రామస్తులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం తాసిల్దార్ కార్యాలయాన్ని గొత్తికోయలు ముట్టడించారు. తమకు కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వాలని కోర్టు ఆదేశాలు ఇచ్చినప్పటికీ న్యాయస్థానం ఆదేశాలను పాటించడం లేదని గొత్తికోయలు ఆందోళన చేపట్టారు. వివిధ గ్రామాల నుంచి పెద్ద సంఖ్యలో తరలివచ్చిన గొత్తికోయలు భారీ ప్రదర్శన నిర్వహించారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడించి పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించారు. ఉద్రిక్తత పరిస్థితుల నేపథ్యంలో అక్కడికి ఎస్ఐ కేశవ్ చేరుకుని గొత్తికోయలతో చర్చించారు. బహుజన్ సమాజ్ పార్టీ డివిజన్ అధ్యక్షులు కొండా చరణ్, కొండా కౌశిక్ గొత్తికోయల ఆందోళనకు మద్దతు పలికారు. తమకు వేరే గ్రామానికి ఇచ్చినట్టు పత్రాలు జారీ చేయాలని బైఠాయించి నినాదాలు చేశారు. తహసీల్దార్ శ్రీనివాస్ మాట్లాడుతూ నిబంధనలకు విరుద్ధంగా ఇచ్చిన కుల ధృవీపత్రాలను విచారణ చేసి రద్దు చేస్తామని, గొత్తికోయల కుల ధృవీకరణ పత్రాల జారీపై జిల్లా కలెక్టర్ న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. దీంతో గొత్తికోయలు ఆందోళన విరమించారు.
ఇవ్వాలి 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 ఇవ్వాలి. కోర్టు ఇచ్చిన తీర్పును, కోర్టు ఇచ్చిన తీర్పును రావాలి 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 రావాలి. ఇవ్వాలి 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 ఇవ్వాలి. కోర్టు ఇచ్చిన తీర్పును, కోర్టు ఇచ్చిన తీర్పును, కోర్టు ఇచ్చిన తీర్పును. కోర్టు ఇచ్చిన తీర్పును పట్టించుకోని అధికారులు, కోర్టు ఇచ్చిన తీర్పును పట్టించుకోని అధికారులు. రావాలి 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 తహసీల్దార్ రావాలి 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 తహసీల్దార్ రావాలి. కోర్టు ఇచ్చిన తీర్పును పట్టించుకోని అధికారులు, కోర్టు ఇచ్చిన తీర్పును పట్టించుకోని అధికారులు. రావాలి రావాలి తహసీల్దార్ రావాలి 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 తహసీల్దార్ రావాలి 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 తహసీల్దార్ రావాలి.
మమ్మల్ని ఎప్పుడు రమ్మంటే చెప్పండి. మమ్మల్ని
మీరేగా సార్ ఇచ్చింది మొత్తం.
మీరే ఇచ్చినప్పుడు
కాదు సార్, ఇప్పుడు.
ఇది ఈ విషయంలో డబ్ల్యూపీ హైకోర్టులో కేసులు కూడా ఉన్నాయి. అవి ప్రస్తుతానికి కూడా ఒక ఆర్డర్ ఇచ్చారు. ఆర్డర్ ప్రకారం కూడా గవర్నమెంట్ దృష్టికి పోవడం జరిగింది. ఆ నుంచి మనకు ఏదైనా వచ్చిన తర్వాత గెజిట్ రూపంలో వచ్చిన తర్వాతనే మన కాడ దాని ఇంప్లిమెంట్ ఉంటుంది. అదేవిధంగా కొన్ని కొందరికి సర్టిఫికేట్స్ వచ్చినాయి అని అంటున్నారు. ఆ లిస్టు మేము అది తీసుకుని ఎంక్వైరీ చేసి వాటి మీద కూడా చర్య తీసుకోవడం జరుగుతుంది. ఇది మీ లిస్ట్ మీకు కోర్టు ద్వారా వచ్చిందని కూడా గవర్నమెంట్ దృష్టిలో కూడా పోయింది. ఆ నుంచి వచ్చిన తర్వాత దానికి ఉంటుంది. ఇది మీకు కలెక్టర్ ద్వారా గవర్నమెంట్కి తెలియజేయడం జరుగుతుంది.
సార్ ఇదే.